Let the sound.
Mudra scheme.
Pudi Ramakrishna Babu. Ladies and gentlemen,
Member of New Delhi and to come and address this. Uh,
ఇతర డిస్టింగ్విష్ పర్సనాలిటీస్కి.
మన కేంద్ర మంత్రివర్య
us this wonderful initiative. Here, the ladies and gentlemen, one more time for our beloved Prime Minister.
Modi అని చెప్పిన సందర్భంగా మీ అందరికీ మనం నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో రాబోయే రోజుల్లో చేయాలి. కోసం ఎంత ఉంది? లీడ్ లీడ్ బ్యాంక్గా ఉన్న స్టేట్ బ్యాంక్ ముద్రా లోన్ తొంభై.
Mirandru, may I request branch managers, controllers and beneficiary for each controllers and beneficiaries to come on stage. P G V B, K. Nirmala. Yes, Kishore? Canara Bank, G. Padmavati Garu. A P G V B, K. Nirmala Garu. Canara Bank will be followed by Union Bank of India. Will be followed by I O B. D C C B, A. Srinivas Rao. I D B I.
దేశంలో వాస్తవంగా చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఒక కొత్త శకం, ఒక నవయుగం దేశంలో ప్రారంభమైంది. అభివృద్ధిని ప్రధాన ప్రధాన అజెండాగా, సుపరిపాలనను మార్గంగా ఎంచుకొని మోడీ గారు ఈ దేశాన్ని అంతా కూడా ఆమూలాగ్రంగా సంస్కరించాలి, ఆమూలాగ్రంగా మార్పులు తేవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికోసం మొదటి భాగంగా ప్రణాళికా సంఘం స్థానంలో మన యొక్క నీతి ఆయోగ్ని ఏర్పాటు చేశారు. నీతి ఆయోగ్ అంటే ఎన్ఐటిఐ, నీతి అంటే కేవలం నీతి విధానం అనే కాదు, ఎన్ఐటిఐ అంటే National Institute of Transformation of India, భారతదేశాన్ని మార్చగలిగే యొక్క ఆలోచనలు ఇచ్చే యొక్క దిశా నిర్దేశం చేసే సంస్థ అని చెప్పని ప్రధానమంత్రి గారు కొత్తగా దాన్ని ఏర్పాటు చేశారు. సమాజంలో అన్ని రంగాల్లో, అన్ని వర్గాల్లో మార్పు రావాలి, ఆలోచనలో మార్పు రావాలి, ఆచరణలో మార్పు రావాలి, నిర్మాణంలో మార్పు రావాలి, అమల్లో మార్పు రావాలి, దాన్ని పర్యవేక్షించడంలో మార్పు రావాలి అని చెప్పని ప్రధానమంత్రి గారు స్పష్టంగా పేర్కొనడం కూడా జరిగింది. దానికోసమే ఇవాళ విసిడిసి అనే ప్రోగ్రాం, మేక్ ఇన్ ఇండియా Skill India, digital India, green India అనే కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గారు ప్రారంభించారు. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, నువ్వు నెలకి రూపాయి కట్టు, నెలకి రూపాయి, రూపాయికి పాన్ బీడా కూడా రాదు, బీడీ కూడా రాదు, రూపాయి రూపాయి నెలకి రూపాయి కడితే సంవత్సరానికి పన్నెండు రూపాయలు కడితే నీకు ప్రమాదం జరిగితే నీకు రెండు లక్షల రూపాయలు బీమా వచ్చే విధంగా శ్రీ నరేంద్ర మోడీ ప్రభుత్వం జన సురక్ష బీమా యోజన ఏర్పాటు చేసిందని మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాం. అదే కాదు, ఇంకా అంతటితోనే ప్రమాదం జరిగితే కదా అది, అలా కాకుండా జీవిత బీమా నువ్వు కానీ రోజుకు తొంభై పైసలు జమ చేస్తే, రోజుకు తొంభై పైసలు అంటే నెలకి మూడు వందల ముప్పై, సంవత్సరానికి మూడు వందల ముప్పై రూపాయలు, సంవత్సరానికి మూడు వందల ముప్పై రూపాయలు. ఇవాళ కానీ మంచి సీజన్లో కూలికి వెడితే మూడు వందల రూపాయలు వస్తుంది. మూడు వందల ముప్పై రూపాయలు కానీ జమ చేస్తే ఆ మూడు వందల ముప్పై రూపాయలు నీకు జీవితంలో జీవిత బీమా కింద రెండు లక్షల రూపాయలు నీకు కానీ కుటుంబానికి కానీ ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ రెండు లక్షల రూపాయలు బీమా వస్తుంది. అది నరేంద్ర మోడీ గారు పేద ప్రజలకు అందించిన మరొక కానుక అని చెప్పని ప్రధానమంత్రి జీవన బీమా యోజన మీ అందరికీ మనం చేస్తున్నాను.